హాయ్ అందరికీ, welcome to our channel YourStyle YourWish. So ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అండ్ యూస్ఫుల్ అనుకుంటే please share to your friends and family members and subscribe to my channel. మా సర్వీసెస్ మీకు ఏమైనా కావాలి అంటే మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈరోజు నేను మగ్గం వర్క్ బ్లౌజెస్ షాపింగ్కి వెళ్ళాను. సో ఇవైతే ఇక్కడైతే చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మనం డైరెక్ట్గా మనం బొటిక్కి వెళ్ళి మనం మగ్గం వర్క్ చేయించుకుంటే ఈచ్ బ్లౌజ్ స్టార్టింగ్ వచ్చేసి మనకు బేసిక్ ప్రైజు 3000, 4000 రేంజ్లో ఉంటాయి. బట్ ఇక్కడ చాలా రీజనబుల్ కాస్ట్. ఈచ్ బ్లౌజ్ వచ్చేసి 700, 800 అండ్ 1500 రేంజ్లో అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఆప్షన్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే వీళ్ళ దగ్గర మన ఫ్యాబ్రిక్ పంపించినా వాళ్ళు మనకి డిజైన్ చేసి పంపిస్తారు, మనం డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే. అండ్ వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ మా బొటిక్లో చేసిన మగ్గం వర్క్ అంటే చాలా నీట్గా ఉన్నాయి. సో ఇక్కడైతే మనకి జర్దోసి వర్క్, కర్దానా అండ్ పర్ల్ వర్క్ ఎవ్రీథింగ్ ఉన్నాయి ఇక్కడ. సో ఆప్షన్స్ అయితే మనం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు విత్ ఇన్ 2 డేస్లో మనకి కంప్లీట్ వర్క్ అయితే చేసేసి మనకి సెండ్ చేస్తారు. సో ఇక్కడైతే pastel colours and dark colours everything ఉన్నాయి. సో ఫ్యాన్సీ శారీస్కైనా అండ్ పట్టు శారీస్కైనా ఏదైనా సరే మనకి సూటబుల్ అవుతాయి. సో ఇక్కడ పర్ల్ వర్క్ వచ్చేసి మనకి డీటెయిలింగ్ చాలా బాగుంది. వీళ్ళు యూజ్ చేసే ఫ్యాబ్రిక్స్ ఏంటంటే ఆ పట్టు అండ్ రా సిల్క్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ పట్టులో కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అంతేకాకుండా మనం డైరెక్ట్గా వీడియో కాల్లో చూసి పట్టు ఫ్యాబ్రిక్స్ వీళ్ళ దగ్గర మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. మనం వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ శారీ మనం కొరియర్ చేసినా కానీ వీళ్ళు మనకి సెలెక్ట్ చేసేసి మ్యాచింగ్ మనం ఏ వర్క్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ వర్క్ చేయించి మనకి పంపిస్తారు. సో మనకి వీళ్ళ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ నచ్చకపోయినా మన దగ్గర ప్యూర్ పట్టు శారీస్ ఫ్యాబ్రిక్స్ మనం సెండ్ చేసినా చేసి పంపిస్తారనమాట. ఇన్ కేస్ హైదరాబాద్ కాకుండా అదర్ స్టేట్స్ అండ్ అదర్ కంట్రీస్లో ఉండే వాళ్ళ కోసం ఎలాగూ మేము షాపింగ్ అండ్ షిప్పింగ్ చేస్తాం కాబట్టి మేము షాపింగ్ చేసి శారీస్ ఇలా వర్క్ చేయించి పంపించమన్నా మేము పంపిస్తాము. సో ఆప్షన్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు వీడియో కాల్లో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 850 రూపీస్. అండ్ ఆ పట్టు, టిష్యూ ఫ్యాబ్రిక్స్ అండ్ పట్టు ఫ్యాబ్రిక్స్ మల్టిపుల్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పర్ల్ వర్క్ అయితే వచ్చింది అండ్ గోల్డ్ కలర్ వచ్చింది కాబట్టి మీరు మల్టిపుల్ శారీస్ మీదకైతే యూజ్ చేయొచ్చు ఇలాగా. సో ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. టిష్యూ ఫ్యాబ్రిక్ పైన కూడా ఇలా వర్క్ చేశారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసేసి 1250 రూపీస్ అండి. సో ఇవైతే మనకి పట్టు శారీస్ అండ్ ఫ్యాన్సీ శారీస్ కూడా సూటబుల్ అవుతాయి. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ పైన white zardozi and pearl work వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 750 రూపీస్ అండి. అండ్ స్కాలప్ స్కాలప్ బోర్డర్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి అండ్ నెక్కి వచ్చింది. సో డిజైన్ అయితే మనకి స్టిచ్చింగ్ చేయించిన తర్వాత ఇంకా చాలా నీట్గా ఉంటుందండి. నెక్ లెంత్ కూడా మనకి మీడియం సైజ్ ఇస్తారు. సో మనకి ఎవరికైనా సూటబుల్ అవుతుంది. ఇది డెప్త్ వచ్చేసి కొంచెం ఎక్కువ లెంత్ ఇస్తారు. అండ్ ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ పైన మళ్ళీ పర్ల్ వర్క్ వచ్చిందండి. అండ్ ఇందాక చూసిన డిజైనే సేమ్ బట్ కలర్ చేంజ్. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అండ్ ముందు చూసింది వచ్చేసి లైట్ పేస్టల్ కలర్ వచ్చింది. అండ్ డిజైన్ వచ్చేసి సేమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ అండి. సో మల్టిపుల్ శారీస్ మీదకైతే సూట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ మీద ఇలాగా జర్దోసి వర్క్ వచ్చింది అండ్ పర్ల్ వర్క్ వచ్చింది. సో ఇది కూడా మనకి 750 ఉంది ప్రైస్. సో పట్టు శారీస్ మీదకి వాటి మీదకైతే బాగా సూట్ అవుతుంది. అండ్ బ్రైడ్స్ కూడా ఎక్కువ ప్రైస్ స్పెండ్ చేయలేని వాళ్ళు ఇలాగా ఈ బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు. అండ్ మీ ఓన్ క్లాత్ మీదే మీరు ఓన్గా డిజైన్ చేయించుకోవచ్చు ఇలాగా వెడ్డింగ్ కోసం అయితే. సో చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ పైన ఇలాగ మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. అండ్ అక్కడక్కడ స్మాల్ బూటీస్ వచ్చాయి. సో దీని ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి. చాలా రీజనబుల్ ప్రైస్. అంటే ఎక్కువ బడ్జెట్లోకి, అంటే వర్క్ కావాలనుకున్న వాళ్ళు, ఎక్కువ బడ్జెట్ పెట్టలేని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. అండ్ వీళ్ళ షాప్లో అవైలబుల్ ఉన్న క్లాత్స్ వచ్చేసి మనకి పట్టు అండ్ హాఫ్ పట్టు. ఇవి వచ్చేసి మనకి చూపిస్తున్నాయి మాత్రం ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్స్ అండి. మనం ఇక్కడ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు మనం శారీ తీసుకొని వెళ్ళి. So make your shopping easy with video call and contact my number for shopping and shipping. Thank you so much for your love and support. Thank you and subscribe to my channel for more content videos. Thank you.